Hi guys, welcome back to Swatra Kitchen. ఇవాళ మన రెసిపీ చేప గుడ్డు పులుసుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. కంటి చూపుకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ పులుసుని నా స్టైల్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సో ముందుగా అయితే పులుసుని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లోకి వాటర్ పోసి అందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. ఇప్పుడు చేప గుడ్లని ఒక 300 గ్రామ్స్ వరకు తీసుకొని 2 to 3 times wash చేసి ఒక బౌల్ వేసి పక్కన పెట్టుకోండి. గ్యాస్ మీద మట్టి పాత్ర పెట్టి అందులోకి 200 గ్రామ్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. చిటికెడంత మెంతులు, 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకోండి. అలాగే ఇందులోకి 3 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోండి. వేసి ఇవన్నీ చిటపటమన్న తర్వాత ఇందులోకి ఒక ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఆనియన్ కలర్ మారేదాకా కలుపుతూ ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పావు table spoon ginger garlic paste వేసుకోండి. 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకొని చిటికెడంత సాల్ట్ వేసుకోండి టమాటా మెత్తబడే దానికోసం. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి టమాటా మగ్గేదాకా మగ్గించుకోండి. టమాటా మగ్గిపోయిన తర్వాత మూత తీసి కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇందులోకి 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూను కారం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఇందులోకి మంచి పులుపుగా ఉండే మామిడికాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపి ఇందులోకి చింతపండులోంచి తీసిన పులుసుని ఒక కప్పు వరకు వేసుకోండి. ప్లెయిన్ వాటర్ని ఒక కప్పు వరకు వేసుకొని రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఈ పులుసు కొంచెం చిక్కపడేదాకా ఉడికించండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించండి. గ్యాస్ని లో టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత ఇందులోకి చేపల గుడ్లని ఒక్కొక్క పీస్గా వేసేసుకోండి. వేసేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఈ కూర కొంచెం చిక్కబడేదాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా గంట అనేది వాడకుండా కుదుపుతూ మళ్ళీ మూత పెట్టుకుంటూ ఉడికించుకోండి. కర్రీ కొంచెం చిక్కబడిపోయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూను ఆవాలు మెంతి పొడిని వేసుకోండి. వేసి ఇందులోకి ఫైనల్గా కొత్తిమీరని కూడా ఒక కట్ట వరకు సన్నగా కట్ చేసి వేసుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉంచి తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. సో అంతేనండి, చేపగుడ్ల పులుసు రెడీ అయిపోయింది. ఎంతో రుచిగా అద్భుతంగా చాలా చాలా బాగా వచ్చింది. సో తినే కొద్దీ తినాలనిపించే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరైనా సరే చేపగుడ్లు పులుసు తినని వాళ్ళు ఇలా నేను చూపించేలాగా చేసి తినండి. సో రుచి అయితే మళ్ళీ మీరే నాకు కామెంట్లో చెప్తారు, అంత అద్భుతంగా ఉంటుంది. చేపగుడ్లని వేస్ట్ చేయకుండా ఇలా తప్పకుండా ప్రిపేర్ చేసి తినండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.